గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రచార ఆర్భాటంతో శంకుస్థాపనలు చేసి పనులు నిర్మించారని పనులను విస్మరించారని తమ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలా ఫలకాలు ఆవిష్కరిస్తున్నామని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు బుధవారం కావలి రూరల్ మండలం ఆవునదిండా నుంచి ఏనుగుల బాయి వరకు తారు రోడ్డు పనులను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ గతంలో ఎరడం లేని విధంగా గ్రామాల్లో అభివృద్ధి పనులకు పెద్దపీట వేస్తున్నామన్నారు కావలి డివిజన్ పరిధిలో ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో రోడ్లు వేయడం జరుగుతోందని మీ కుటుంబాలకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డను ఆశీర్వదించండి అంటూ ధైర్యంగా అడిగిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు பாகட்டுகுவாக வந்துருச்சு கெத்து கெடு காப ఈరోజు ముఖ్యంగా మన ఆముదాగా దీన్ని గ్రామం నుంచి తాగాపాకం మీదుగా ఏనుగు రోజు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించి ఈరోజు ఆ వక్కు పగవేషించడానికి ఇక్కడికి రావటం ఈరోజు ఆ వర్క్ని కూడా పగవేషించడం జరిగింది ఎందుకంటే ఈ రోడ్డు ఎంతో దారుణంగా ఉంది దీన్ని పెద్దగంత కూడా ఈ సాగపాకం కావచ్చు అదేవిధంగా అనేక గ్రామాలు కావచ్చు బావి గ్రామస్తులు కావచ్చు వాళ్ళంతా కూడా కావకి వచ్చిపోయేదానికి ఈ రోడ్డు ఎంతో అనువుగా ఉంటుంది కాబట్టి అందరికి కూడా ఈ రోడ్డు ఇవ్వనంత తొందరగా కావడం జరిగింది దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మేట ఈరోజు కావకి నియోజకవడం రోజు దాదాపు ఒక ఇరవై మూడు కోట్లతోటి ఈ గ్రామాలు రోడ్డు దానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఇది ఒకటి ఇదే కాకుండా సగం తెగ రోడ్డు సగం తెగ రోడ్డు కూడా ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నారు అదేవిధంగా మన చెన్నైపాగం రోడ్డు కూడా హైవే నుంచి చెన్నై పాలెం రోడ్డు కూడా అదిగడ వేసేస్తారు అదే కాకుండా జూగుంట పాలం రోడ్డు కూడా వేసేస్తారు దీంతోపాటు చెంచుగాని పాలం రోడ్డు కూడా అదిగడ ఎలక్షన్స్ లోపల కంప్లీట్ అయిపోద్ది అదే ఇదే కాకుండా మన అగు దాదాపు గోగు పగ రోడ్డు గోగు పవి రోడ్డు అదేవిధంగా మోపు నుంచి పూణికి సంబంధించిన రోడ్డు ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ అవ్వబోతున్నాయి ఈ విధంగా దాదాపు ఒక ఎనభై పైగా రోడ్డు అన్నీ కూడా ఈ ఎలక్షన్స్గా కంప్లీట్ చేయాలని సీఎం గారు చెప్పడం నిజంగా చాలా సంతోషం తప్పకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి దానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం ఎందుకంటే అభివృద్ధి అనేది చాలా అవసరం తప్పకుండా మేము కోయిన మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి గా వర్క్స్ శాంక్షన్ చేసి దానికి గౌరవం మన మినిస్టర్ కాగానే గోవర్ధన్ రెడ్డి గారు కూడా అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఈ ఏఎంసీ కోర్సు మనకి శాంక్షన్ చేయడం నిజంగా చాలా సంతోషం దాదాపు ఇరవై మూడు కోట్లతోటి రోడ్డు కూడా రూపుదిద్దుకుంటా ఉన్నాయని కూడా అదే అదేవిధంగా తుమ్మ పెంటగోడ్డు చాలా అద్వానమైన పరిస్థితి ఉంది చాలా బాగా ఉంది దానికి సంబంధించి నా వంతు నేను చేసిన ప్రయత్నాలు కాంట్రాక్టు జగన్మోహన్ రెడ్డి గారు అప్రూవ్ తెప్పించి కాంట్రాక్ట్ అది చేయించి కానీ కాంట్రాక్ట్ కొంత అది ఆగింది అయినా కూడా ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదు టెంపుల్గా దానికి ఏదో వచ్చాయని చెప్పి ఈరోజు సొంత నిధువుతోటి కూడా దానికి ట్యాచెస్ అండుగేషన్స్ కావచ్చు గుంట కావచ్చు అని పూడ్చి దాని మీద తాగు వేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టడం జరిగింది ఎందుకంటే తర్వాత ఎట్లా దాన్ని ఆ కాంట్రాక్ట్ నెక్స్ట్ కాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఆశీస్యూ తోటి అదేవిధంగా తప్పకుండా ఆ రోడ్డుని రేపు మరి అది కంటిన్యూ అయ్యే విధంగా దాన్ని కంప్లీట్ చేసి డబ్బా రోడ్డుగా చేసే విధంగా పది మీటగా రోడ్డు చేసే విధంగా కూడా వచ్చేస్తున్నాం అని కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు యువకు దిన నుంచి మనం రామాయపట్నం దాకా ఆ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది సో ఆల్మోస్ట్ తీగ ప్రాంతంలో అభివృద్ధి అనేది ఈరోజు అడుగుతున్న ప్రతిపక్ష ఈరోజు మేము చూపిస్తున్నాం వాళ్ళు మామూలుగా మాట చెప్తారు మేము చేతగా చూపిస్తున్నాం అనుకుంట తెలియజేస్తున్నాం ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా ఏ ఊరికి పోయినా కూడా ఒక సచివాలయం దర్శనమిస్తుంది ఒక ఆరోగ్య సెంటర్ దర్శనమిస్తుంది ఒక హెల్త్ సెంటర్ దర్శనమిస్తుంది అదేవిధంగా పెరుగు చదువుకునే దానికి ఏ ఊరిపైనా నాడు ద్వారా ఈరోజు చూస్తే కూడా చక్కగా ఈరోజు ఊపుదిద్దుకొని ఏ విధంగా ఉన్నాయో అభివృద్ధి అంటే ప్రతిపక్షానికి చెయ్యాలంటే ఆ గ్రామాకపోతే మా అక్క చెగమ్మ చెబుతారు కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధిలో వెనకబడేది కాదు తప్పకుండా నేర్చుకో కానీ అభివృద్ధి పదంగా చే తెచ్చేదే మా యొక్క బాధ్యతని కూడా మేము తెలుస్తాం మేము ఒక అభివృద్ధి గురించే ఈరోజు ఆలోచిస్తాం ఈరోజు ఏబిఎన్ పచ్చ పచ్చగాత కానీ టీవీ ఫైవ్ చెప్పే కప కపట నా నాటకాలు కానీ లేదా ఈనాడు కాసే భూతు కానీ లేదా ఏబి ఆంధ్రజ్యోతి కాసే వార్త కానీ ఈరోజు మేము పట్టించుకో ఎందుకంటే మా కావే నేర్చుకోక ప్రజలకి బాగా తెలుసు కావయి నియోజకవర్గంలో మేము ఎట్టో మా నాయకులు ఎట్టో అందరికీ తెలుసు తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధి గురించే మేము మాట్లాడతాం మేము ఎన్ని వేత ఎన్ని ఎంత బోధ జరిగే కార్యక్రమం మా మీద చేసిన ఆఖరికి మా కుటుంబ సభ్యుల మీద కూడా రాసినా కూడా ఈరోజు మేము స్పందించాల్సిన అవసరం కాదు చెత్త పేపర్లకి చెత్త మీడియాకి పచ్చ మీడియాకి మేము స్పందించాల్సిన అవసరం లేదు కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు మా వెనుకున్నారు బాగా ఆస్తికంతో రెండుసార్లుగా ఎమ్మెల్యేగా గెలిచాను మూడోసారి కూడా తప్పకుండా కావలి నియోజకవర్గం అభివృద్ధి పదవి తీసుకెళ్ళడానికి కావలి నియోజకవర్గ ప్రజలు నిలబడి తప్పకుండా ఏ విధంగా మమ్మల్ని ఆశీర్దిస్తావో రేపు జరగబోయే ఎన్నిక లేకుండా పెద్దగా వాళ్ళకి బుద్ధి చెప్తాను తెలియదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ